Suraram 129 division TSIIC colony community hall నందు కుత్బుల్లాపూర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన సంవత్సరం కాలమాని ఆవిష్కరణ కార్యక్రమానికి BRS LP whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై 2026 సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నా రాజకీయ జీవితంలో నా వెంట ఉండే 3 సార్లు గెలిపించడంతో పాటు 2023 ఎన్నికల్లో భారీ మెజార్టీతో నేను గెలవడంతో కీలక పాత్ర పోషించిన మున్నూరు కాపు సంఘం అభివృద్ధికి అభ్యున్నతికి కట్టుబడి ఉన్నానని, రానున్న రోజుల్లో సంఘం భవన నిర్మాణానికి ప్రయత్నిస్తానని అన్నారు.
కొంచెం బ్యాక్ వైడ్ కొట్టు 28 28. రెడీ అందరికీ చూడండి.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై బీసీ, జై మున్నూరు కాపు.
అన్న ఇక్కడ రండి, ఇక్కడ రండి.
మన శాసనసభ్యులు కేపీ వివేకానంద గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
వారి చేతి మీద ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా నిజంగా కూడా మా యొక్క అదృష్టం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఎప్పుడు కూడా ఆయన చేతుల మీదనే కంటిన్యూగా ప్రోగ్రామ్ అవుతా ఉంది. మరి ఈసారి కూడా మా యొక్క అదృష్టం ఏంటంటే ఆయన చేతుల మీదే జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మా అధ్యక్షులు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ అధ్యక్షులు బూర్గు లక్ష్మీనారాయణ గారు ఆర్టీసీలో ఎన్నో 40 డిపోలకు ప్రెసిడెంట్ గా పనిచేసి ఎంతో మంది పేద కుటుంబాలకు పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఏ రోజు కూడా ఇంత కూడా ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఆయన ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు మా మున్నూరు కాపులకు ఇంత మంచిగా 1.5 ఇయర్ నుంచి సేవలు చేస్తా ఉన్నారు. మరి మున్ముందు ఆయన కూడా కంటిన్యూగా మళ్ళీ ఇంకా ముందు పోవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందుకు ధన్యవాదాలు.
ప్రేరణ పాత్ర పోవడానికి ఎంతో రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతి గాంచించినటువంటి అభిమాన సోదరులు వివేకానంద ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన వచ్చి సభకు మాకు పూర్ణ
నెక్స్ట్.
శ్రీ రాష్ట్ర మున్నూరు కాపు సంఘ నాయకులు
లక్ష్మీనారాయణ గారు మాజీ గత 12 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇంత భారీ ఎత్తున జరుపుకోవడం నిజంగా మనకు ఎంతో శుభసూచకము, ఆనందదాయకమని వచ్చిన అతిథులకు అందరికీ.
గాంధీ గారికి మరి కొన్ని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లకు ధీటుగా ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ని ఈ యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో, అది మా యొక్క సూరారం డివిజన్ లో ఏర్పాటు చేసి మరి వారికి తోడ్పాటు చేసినటువంటి మా యొక్క కార్పొరేటర్ మంచి సత్యనారాయణ గారికి కూడా నిజంగా కూడా ఇద్దరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఎన్నో లక్షల రూపాయలు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. జిహెచ్ఎంసీ ఫండ్స్ తో మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో మరి ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా అదృష్టం ఏంటంటే ఈ రోజు ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా మా మున్నూరు కాపులకు క్యాలెండర్ ఆవిష్కరణ ఇవ్వడం నిజంగా కూడా మాకు సంతోషకరం. మరి అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య గారికి, మరి మున్నూరు కాపు సంఘం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పెద్దలు గౌరవ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు హనుమంతరావు గారికి, మరి అదేవిధంగా సబీర్ కృష్ణ గారికి, చైర్మన్ కృష్ణ గారికి, మరి వేదిక ఉన్న శ్రీనివాస్ నగర్ చుట్టుపక్కల కూడా ఏకతాటి మీద ఉన్నారు అనే ఒక జనాల్లో.
వివేకానంద అంటే మా కుటుంబ సభ్యుడు, మా అన్న, తమ్ముడు అని గర్వంగా అందరూ చెప్పుకునే విధంగా ఎవరు పోయినా కానీ ఎవరు పిలిచినా కానీ ఖచ్చితంగా వెంటనే పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాడు. పేదల పాలిటి పెన్నిధి, ఎవరు ఏ రోజైనా కానీ కాదనకుండా ఇచ్చే గొప్ప మనసు మెప్పు ఇప్పుడు మనకు ప్రభుత్వంలో. అలాంటి గొప్ప ఎమ్మెల్యే గారు మనకు రావడం చాలా సంతోషం. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
గౌరవనీయులు పెద్దలు వివేకానంద గారిని ప్రత్యేకంగా చేసినటువంటి గారు మరియు లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, తర్వాత కొండ దేవన్న గారు రాష్ట్ర కన్వీనర్ 13 సంవత్సరాల నుంచి ఈ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి సత్యశివానంద గారికి, ఈరోజు గౌరవనీయులు సలహాదారుగా ఉండి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కరుణాకర్ గారు, రవి గారు, వీళ్ళంతా కలిసి సంఘంలో చాలా ముందుండి ఈరోజు సుమారు 50-50 లక్షల దాకా పోగు చేసి జమ చేసి ఈరోజు మన సంఘం విలువ 50 లక్షల దాకా వచ్చింది. జమ చేసుకోవడం జరిగింది. ఇంకా ముందు కూడా 1 లక్ష 2, 2 లక్షలు 3, 5 లక్షలు 4, 11 సంవత్సరాల నుండి అదే పరిస్థితి, కిరాయి పరిస్థితి ఉండే. అప్పుడు సిటీ పెట్టి ఆ సిటీలో తర్వాత ఈరోజు 50 లక్షలు మన గవర్నమెంట్ 3 లక్షలు ఉచితంగా భవనాన్ని కళ్యాణ
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ మున్నూరు కాపు సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గ అధ్యక్షులు పెద్దలు బూర్గు లక్ష్మీనారాయణ గారు ఈ కార్యక్రమానికి మరి మనతో పాటు ఇక్కడ ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు మున్నూరు కాపు తెలంగాణ మహాసభ అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య గారు ఆవిష్కరణ చేసుకుంటున్నాం. కాబట్టి క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు మీ అందరికీ మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. లక్ష్మీనారాయణ గారు చేపట్టిన తర్వాత పెద్దలు హనుమంతరావు గారి యొక్క సూచనలు సలహాల మేరకి ఇక్కడ సంఘాన్ని చక్కగా ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరినీ కూడా ఐక్యంగా చేసి సంఘటితం చేసి మన సంఘంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు ఇంకా అనేక లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తున్న తరుణం. అయితే నా ముందు కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి కూడా ఈ డిమాండ్ మన నియోజకవర్గంలో ఉన్నది. మీకే అందరికి బాగా తెలుసు, నాకంటే ఎక్కువ స్థలాల వివరాల గురించి హనుమంతరావు చెప్పినారు. ఏ జాగ్రత్త పోయినా ఏదో కిరికిరి పంచాయతీ రావడం, మళ్ళీ మనం జాగ్రత్త చూసుకొని, ఎందుకంటే రోజు రోజుకి మీకు తెలుసు ఏ రకంగా భూముల విలువలు పెరుగుతా ఉన్నాయి, ఏ రకంగా లిటిగేషన్స్ వస్తా ఉన్నాయి. ప్రభుత్వ భూములు కూడా మనం తీసుకోవాలంటే కూడా దాని యొక్క ప్రక్రియ అనేది చాలా. ఈ స్థలం కూడా ఇక్కడ భవన నిర్మాణం ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు ఇక్కడ నాయకులు చాలామంది టీఎస్ఎస్ కాలనీ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇక్కడ రాజు గారు ప్లస్ మన జనార్దన్ గారు చాలామంది పెద్దలు ఉన్నారు. ఇది ఎప్పుడో కేటీఆర్ గారు 2016లో మంత్రిగా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ మా కమిటీ హాల్ కావాలంటే వారు మంత్రిగా ఉండి హామీ ఇచ్చిపోయిన తర్వాత కూడా ఈ స్థలం వచ్చేసి టీఎస్ఐఐసి వారు ఈ ఇంత విలువైన భూమి మేము జిహెచ్ఎంసీకి ఇవ్వమని వారు దాదాపు 6-7 సంవత్సరాలు 8 సంవత్సరాలు మాకు స్థలాన్ని ప్రభుత్వంలో నుండి ఒక ఆర్గనైజేషన్ నుంచి ఇంకో ఆర్గనైజేషన్ తీసుకురావడానికి అంటే టీఎస్ఐసి నుంచి జిహెచ్ఎంసీ తీసుకురావడానికి చాలా టైం పట్టింది. మాకు బిల్డింగ్ కట్టిన 2.5 years 3 years కట్టేసాం, కానీ దాదాపు 7-8 సంవత్సరాలు స్థలాన్ని మనకి సేకరించుకోవడానికి చాలా సమయం పట్టింది. అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ అనేది కొంచెం ప్రొసీజర్తో కూడుకున్న పని ప్రయత్నం చేశాం. చివరికి అప్పుడు మన దేవేంద్ర నగర్లో వెనకాల ఉన్నటువంటి స్థలంలో అప్పుడు బీసీ కార్పొరేషన్ పట్టుకుని ఏం చేశారంటే ఇక్కడ ప్రధానంగా మనకి 4 వర్గాల నుంచి కూడా 4 సామాజిక వర్గాలు చాలా బలంగా కోరుకున్నాయి. ఒకటి మున్నూరు కాపు సంఘం, ఒకటి ముదిరాజ్ సంఘం, ఒకటి యాదవ సంఘం, ఇంకోటి ఒడ్ర సంఘం. ఇది ఖచ్చితంగా కావాలన్నప్పుడు ఆ రోజు అక్కడ దాదాపు అక్కడ స్థలం వచ్చి 1 ఎకరా స్థలం వరకు 20 గుంటలైనా సరే తీసుకుందామని చెప్పేసి దానికి బీసీ కార్పొరేషన్ రన్ చేసి దాని తర్వాత అందరికీ 4 విభాగాలు 1000 1000 గజాల, 600 గజాల ఎంతో సరే చేద్దామని చెప్పి ప్రణాళిక రూపొందించి అన్ని ప్రయత్నాలు చేసి కలెక్టర్ గారు పోయింది. కలెక్టర్ గారు అప్పుడే ఎలక్షన్ దాంట్లో కూడా అమోయ్ కుమార్ గారిని షిఫ్ట్ చేసేసినారు. అక్కడ ఆగిపోయింది. లేకపోతే ఆ స్థలం మనకి అయిపోతుంటే మనకి పద్మశాలి సంఘం సారీ దాంట్లో మనకి అట్లా ఒక 1000 1000 గజాలు ఇంత ఇంత తీసుకుందామని చెప్పి అంటే కార్పొరేషన్ ఎంతో కష్టమైన పని. అలాంటిలో రాష్ట్ర స్థాయిలో ఎన్ని సంఘాలు కూడా ఎప్పటికప్పుడు వారి తప్పించుకోలేము కూడా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.